సత్య వాళ్ళ నాన్న ఉదయాన్నే నిద్ర లేచి సత్య వాళ్ళ బెడ్రూమ్లోకి వస్తాడు. వచ్చి చూసేసరికి బెడ్రూమ్లో ఎవరు ఉండరు. తను కంగారు పడుతూ బయటికి వచ్చి తన భార్యతో చెప్తాడు, అదేంటి రూమ్లో ఎవరు లేరు అనగానే వెంటనే ఇంకా తను కూడా కంగారు పడుతూ అదేంటండి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు అని ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ సత్య క్రిష్ మాత్రం అనుకున్నట్టుగానే విడాకులు తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వస్తారు. రాగానే లాయర్ అయితే విడాకుల పేపర్స్ సిద్ధం చేసి ఇంకా వాళ్ళిద్దరికీ ఇచ్చేస్తారు. అప్పుడు సంతకం పెట్టమని అడగగానే సత్య అయితే పేపర్స్ తీసుకొని ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే తనైతే సంతకం పెట్టేసి ఇంకా క్రిష్ మీద కోపంగా చూస్తూ నువ్వు సంతకం పెట్టు అని చెప్పేసి అలా అలా ఆ పేపర్స్ క్రిష్కి ఇస్తుంది. ఇంకా క్రిష్ కూడా సత్య వైపు చూసి తనే అంత ధైర్యంగా సంతకం పెట్టగలిగింది, నేనెందుకు పెట్టను అని చెప్పేసి క్రిష్ కూడా ఆవేశంతో తను కూడా సంతకం అయితే పెడుతూ ఉంటారు. అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు కోపంతో ఆవేశంతో డైవర్స్ పేపర్స్ మీద అయితే ఇద్దరు సంతకాలు పెట్టేశారు. మరి ఏం జరగబోతుంది అసలు, ఏంటి వీళ్ళు నిజంగా విడిపోతారా, ఇంత సింపుల్గా విడిపోవడం ఏంటి, ఏంటి మరి ట్విస్ట్ ఏముంది అనేది మరి మనకి నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.